T20 ప్రపంచ కప్ 2024లో విజేతగా నిలిచిన మన టీమిండియా జింబాబ్వే పర్యటనకు రెడీ అయింది. ఈ టూర్తోనే టీ20లో టీమిండియా కొత్త శకం ప్రారంభం కానుంది. 11 సంవత్సరాల తర్వాత మన టీమిండియాకు ఐసీసీ టైటిల్ అందించిన కెప్టెన్ రోహిత్ శర్మ, స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీతో పాటు ఆల్రౌండర్ రవీంద్ర జడేజా ధనాధన్ ఫార్మాట్కు గుడ్ బై చెప్పిన విషయం తెలిసిందే. అయితే ఈ పర్యటన నుంచి ప్రపంచ కప్ ఆడిన సీనియర్ ఆటగాళ్లందరికీ విశ్రాంతినిచ్చింది. ఈ పర్యటనకు శుభ్మాన్ గిల్ను సారథిగా ఎంపిక చేసిన టీమిండియా ప్రపంచ కప్ జట్టులో ఉన్న సంజు శాంసన్, యశస్వి జైస్వాల్, శివం దుబేలతో పాటు రిజర్వ్ ప్లేయర్గా ఉన్న రింకు సింగ్ను కూడా జట్టులోకి తీసుకుంది. ఇక ఐపీఎల్లో సత్తా చాటిన రియాన్ పరాగ్, రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మలకు కూడా ఈ జట్టులో చోటు దక్కింది. తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి కూడా ఎంపికయ్యాడు. కానీ చివరి నిమిషంలో గాయంతో తప్పుకోగా శివం దుబేతో అతని స్థానాన్ని భర్తీ చేశారు. ఈ 5 టీ20 సిరీస్లో తొలి మ్యాచ్ శనివారం జూలై 6న జరగనుంది. ఇక ఇండియా అండ్ జింబాబ్వే టీ20లో హెడ్ టు హెడ్ స్టాట్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 8 మ్యాచ్లు జరిగితే టీమిండియా 6 మ్యాచ్లు గెలిచింది అండ్ జింబాబ్వే 2 మ్యాచ్లు గెలిచింది. పోతే ఈ మ్యాచ్లో బరిలోకి దిగే తుది జట్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎన్సీఏ డైరెక్టర్ వివిఎస్ లక్ష్మణ్ ఈ పర్యటనలో టీమిండియాకు హెడ్ కోచ్గా వ్యవహరించనున్నాడు. ఒకసారి జింబాబ్వేతో తొలి టీ20కు team India probably playing 11 ఒకసారి చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్, శుభ్మాన్ గిల్ ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. ఐపీఎల్లో సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన అభిషేక్ శర్మ ఫస్ట్ డౌన్లో ఆడవచ్చు. ఇక రుతురాజ్ గైక్వాడ్ బెంచ్కే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి. వికెట్ కీపర్గా సంజు శాంసన్ నాలుగో స్థానంలో బ్యాటింగ్ చేయవచ్చు. ఇక పేస్ ఆల్రౌండర్ శివం దుబే ఐదో స్థానంలో ఆడనుండగా రింకు సింగ్ ఆరో స్థానంలో బ్యాటింగ్ చేయనున్నాడు. స్పిన్ ఆల్రౌండర్లుగా వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయిలు బరిలోకి దిగనుండగా ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్, ముఖేష్ కుమార్ పేస్ బాధ్యతలు పంచుకోనున్నారు.